అందుకేమన్నా తెలుసా, నువ్వు మళ్ళా మారు మనసు పొందు. మొదటి స్థితి ఎక్కడి నుంచి పడ్డావు, మొదటి క్రియలేంటో తెలుసుకున్నా నీవు ఆ మొదటి క్రియలు మళ్ళీ చేయి, మళ్ళీ మొదటకు రా. ఆయన క్షమించే దేవుడు ఆయన. ఆమేన్. ఆయన చేరదీసే దేవుడు ఆయన, ఆయన కాపాడే దేవుడు, ఆయన కృప చూపించే దేవుడు, ఆయన శాశ్వత కృపతో బలపరిచే దేవుడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మనం శుద్ధీకరణ కూడికలు పెట్టేది ఊరుకునే కాదు. శుద్ధీకరించుకుంటే నా దేవుడు మళ్ళా తప్పిపోయిన కుమారుడికి ఏ ఉన్నతమైన స్థానం ఇచ్చాడో అదే స్థానం మరలా ఎవరైతే తప్పు ఒప్పుకొని కడుగుకొని శుద్ధీకరించుకుని రొట్టెల కార్యక్రమాలు పాలు పొందుతారో, ఎవరైతే పొందుతారో వాళ్ళని కూడా దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. ఆమేన్. మళ్ళా ఒప్పుకోవాలా, మళ్ళీ మారాలా? చెబుతుంది మారు మనసు పొందమని ఎవరికో తెలుసా? సంఘానికే. ఎవరికే? సంఘంలో చేర్చబడ్డారంటే మారు మనసు లేకుండా చేర్చబడతారా? మారు మనసు ఉండే చేర్చబడతారు. ఆ మారు మనసును పోగొట్టుకుంటారు కనుక సంఘంతో మళ్ళా మారు మనసు పొందమని చెప్తున్నాడు. ఆమేన్. మారు మనసు పొందడం వల్ల, తప్పులు ఒప్పుకోవడం వల్ల, తిరిగి దేవుని దగ్గరికి రావడం వల్ల నీకు ఆశీర్వాదమే కానీ శాపం కాదు. ఆమేన్. ఎముకలు క్షీణించావు, దేవుని హస్తం నీ మీదకి బలమా బలంగా రాదు, నీకు ఎండాకాలం ఉండదు, నువ్వు అంగలార్చవు, అంగలార్చే స్థితి నీకు ఉండదు. నీ మీదకి మోయలేని భారాన్ని దేవుడు పెట్టడు. ఆ కాడిని తీసుకురాడు, ఆ శ్రమను తీసుకురాడు, ఆ దరిద్రం తీసుకురాడు, ఆ శాపం తీసుకురాడు. నువ్వు తిరిగి ఆయన దగ్గరికి వస్తే నిన్ను ఎన్నిటి నుంచి తొలగించి ఓ ఉన్నతమైన స్థానాన్ని నిలబెడతాడు.